నమస్తే అండి, పెద్దలందరికీ నమస్తే. మా కొల్లేరులోను చాలామంది ఏంటంటే కొల్లేరు అంటే పక్షులేనని పర్యావేత్తనలో మాట్లాడటం, ఈ ఎంతగానో మాట్లాడుతుంటే ఇక్కడ కూడా మేమంటే అనేది ఉన్నాం, ఇక్కడ మమ్మల్ని కూడా గుర్తించండి అని చెప్పి గవర్నమెంట్ వారికి కోరటం.
కొల్లేరు ఇలపైన స్వర్గమంట కొల్లేరు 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 కొల్లేరు.
అదేవిధంగా మా తాత ముత్తాతల కాలం నుంచి ఈ కొల్లేరు నమ్ముకునే ఉన్నామండి. ఇదే మా జీవనోపాధి. మా వృత్తి వచ్చి చేపలు పట్టుకోవటం. ఈ చేపలు పట్టుకునే వృత్తి మా తాత ముత్తాతల నుంచి మాకు సంక్రమించింది. మొలకలు వచ్చినప్పుడల్లా కొల్లేరు వైపే చూపిస్తున్నారు తప్ప ఒక్క ఒక్కసారి మీరు గమనిస్తే ఇదంతా కొల్లేరేనండి. ఇదంతా కొల్లేరు ప్రాంతమే. ఇప్పుడు చుక్క నీరు లేదండి, చుక్క నీరు లేదు. దీన్ని నమ్ముకుని చేపల వేట వృత్తి చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారండి. వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకుని గవర్నమెంట్ వారు అలాగే పెద్ద పెద్ద వారు మాకు జీవనోపాధి కల్పించవలసిందిగా, అదేవిధంగా సముద్రపు వేటకు వెళ్ళే టైంలో మూడు నెలలు నిషేధిస్తారండి. మాకు కూడా ఏంటంటే ఈ సమ్మర్ వచ్చిందంటే ఫిబ్రవరి నుంచి వాటర్ ఉండదు, దీంట్లో వేట అనేది ఉండదు. ఇక ప్రతి ఒక్క వేటగాడు కూడా పైకి వచ్చి కడుపు చేతను పట్టుకుని ఎక్కడన్నా వలసలు వెళ్ళిపోయే విధానం వస్తుంది.
అట్నుంచి పక్షుల వలస, ఇట్నుంచి మనుష్యుల వరస,
కొల్లేరులో ఉన్నాయి కానీ అవి లేవండి అసలు. జీవనోపాధికి వెళ్తాక ఏది లేదండి అది.
బతికి చెడిన మంచినీటి సరస్సు వ్యథ.
సముద్రపు వేటగాళ్ళకి ఏ విధంగా మూడు నెలలకి సంబంధించి ఇరవై వేల రూపాయలు భృతి అనేది గవర్నమెంట్ వారు ఇస్తున్నారు. అదేవిధంగా మా కొల్లేరు ప్రాంతంలో బతికేటటువంటి ప్రతి ఒక్కరికి కూడా లైసెన్సులు కూడా ఉన్నాయండి. మా వాళ్ళకి వేటాడటానికి లైసెన్సులు కూడా ఉన్నాయి. ఆ లైసెన్స్ కలిగిన ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళని గుర్తించి ఏ విధంగా అయితే మీరు యాభై సంవత్సరాలకి మత్స్యకార పెన్షన్ ఇస్తున్నారో అదేవిధంగా ఇది కూడా మా కొల్లేటిలో జీవిస్తున్నటువంటి వాళ్ళకి మూడు నెలల చేపల నిషేధంలో సముద్రపు వేటగాళ్ళకి ఇరవై వేలు ఏ రకంగా ఇస్తున్నారు, అదేవిధంగా మా కొల్లేరులో నివసిస్తున్నటువంటి వేటగాళ్ళకు కూడా ఇచ్చే విధంగా గవర్నమెంట్ వారు చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా పూర్వం మా గ్రామాల్లో ఏంటి సొసైటీలు ఉండేయండి. ఆ సొసైటీల టైంలో గ్రామానికి సంబంధించి వేటకు వెళ్ళే వాళ్ళకి ఎదురుగెళ్ళ తీసుకొచ్చి ఇవ్వటం, వలలకి ఇవ్వటం, పడవలు చేసుకోవడానికి ఇవ్వటం కల్పించేవారు. ఈ మధ్యకాలంలో అలాంటివి ఏమీ ఇచ్చిన దాఖలాలు లేవు. ఇంకొక విషయం, ఈ కొల్లేరుని నమ్ముకుని నలభై నాలుగు గ్రామాలు ఉన్నాయండి. నలభై నాలుగు గ్రామాల్లో కూడా ప్రజలు పైకి చూడడానికి గ్రామాలుగా ఉండటమే తప్ప ఉపాధి అనేది లేక అనేక చోట్లకు వలసలు వెళ్ళిపోవటం. వాస్తవానికి చెప్పాలంటే మా తాత ముత్తాతల కాలం నుంచి కూడా మా తల్లిదండ్రులు కూడా బతుకు దెరువుకి మహారాష్ట్ర, ఒరిస్సా, గుజరాత్ ఇలాంటి ప్రదేశాలకు వేటకు వెళ్ళి వాళ్ళు అక్కడ జీవనం సాగించి వచ్చేవారండి. మాకు కూడా ఇక్కడ కొల్లేరులో ఉండే వాళ్ళకి ఉపాధి కల్పించి ఏ విధంగా మాకు చేస్తే వీళ్ళకి ఉపాధి బాగుంటుంది అనే విధంగా గవర్నమెంట్ వారు కూడా దృష్టి సారించి మా ఒక్క విన్నపాన్ని మీరు మన్నించి ఇక్కడ బ్రతికే వాళ్ళకి జీవనోపాధి కల్పించవలసిందిగా ఈ సభ ఈ విధంగా తెలియజే తెలియజేస్తున్నాం. కొల్లేరులో పక్షులకు నివాసయోగ్యంగా ఉండే కిక్కెర్స్ అండి ఇది. ఇది రాను పోను ఇప్పుడున్న పరిస్థితులను బట్టి కొల్లేరులోకి కాలువల ద్వారా, డ్రైనేజీల ద్వారా సిటీల నుంచి వ్యర్థాలు రావటం, ఆ వ్యర్థం అనేది ప్రతి ఒక్కటి కూడా కొల్లేరులో చేరటం, కొల్లేరులో చేరి ఈ వ్యర్థాల ద్వారా ఇక్కడున్న భూమి సారవంతం అన్న కోల్పోయి ఈ కిక్కిస్ అనేది ఇప్పుడు చూస్తున్న కిక్కిస కొంచెమేనండి, అంటే ఒక పక్క ఎక్కడో ఉంది ఇది. వాస్తవానికి ఏంటంటే పక్షులకి బాగా నివాసయోగ్యంగా ఉంటుంది ఇది. అలాంటి కిక్కిస్ కూడా కనుమరుగయ్యే పరిస్థితి వచ్చింది.
ఒళ్లంత పులకింతరేపే కొల్లేరు పర్యావరణం జీవం లేని సారంగా మారింది. సంప్రదాయ వేటుపై వేటు పడడంతో మత్స్య సంపద మటాషయింది. జలచరాల వసంతము నుంచి జీవచ్ఛవమై నిలిచింది. స్వార్థం కోసం అంతులేని నష్టాన్ని మిగిల్చింది. పచ్చటి కొల్లేరులో చిచ్చు పెట్టారు. సరస్సుల ఉసురు తీశారు. జీవరాశికి మత్స్య సంపదకు తూట్లు పొడిచారు. ప్రకృతి సిద్ధమైన మంచినీటి జాడే లేకుండా చేశారు. ప్రాణవాయువు లేదు, అంతా విషమే. ఫలితంగా కొల్లేరు రూపురేఖలే మారిపోయాయి.
కల్లా కపటం ఎరగని కొల్లేరు ఎండిపోయి ఏకరువు పెడుతోంది. చూసేవారి మనసులను కలిచివేసేలా మెలిపెడుతోంది. తేట ఊటలాంటి తటాకం కొల్లేరు సోయగం, స్వర్గానికి తోవ కొల్లేరు అని చెప్పే కథలు కథగానే మిగిలిపోతోంది.
కొల్లేటిలోకి వ్యర్థాలు అనేవి కాలువల ద్వారా వస్తున్నాయి. ముందు దానిపై దృష్టి సారించి అలాంటివి ఆపి కొల్లేటిలో చేపల ఉత్పత్తి, ఇంకా కొల్లేరులో వాటర్ నిలబడే విధంగా ఉప్పుటేరుపై రెగ్యులేటర్ అనేది నిర్మాణం చేస్తే ఇక్కడున్న ప్రజలకు ఎంతో కొంత నివాసయోగంగా ఉంటుంది. దీనిపై ఆధారపడి జీవించే వేటగాళ్ళకి జీవనం కలుగుతుందని చెప్పి ఈ విధంగా మీకు తెలియపరచుకుంటున్నాం. కొల్లేరుకి పర్యావరణానికి ఇబ్బంది కలగకుండా అటు పక్షులనే కాకుండా దీనిపై ఆధారపడినటువంటి పశువులే కానీ మనుషులే కానీ, చేపల వేట చేసుకునేవాళ్ళు, చేపల వృత్తి చేసుకునేవాళ్ళు, దీనిపై ఆధారపడి ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరిని దృష్టిలో పెట్టుకుని గవర్నమెంట్ వాళ్ళు ఏదో ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని. ప్లస్ ఫైవ్ కాంటూర్ అని అంటున్నారు. ప్లస్ ఫైవ్ కాంటూర్ వల్ల గ్రామాలు గ్రామాలుగాను దగ్గరకు వచ్చి నిరుపయోగంగా పడి ఉన్న భూములను, అంటే ఇప్పుడు మీరు చూస్తుంది కొల్లేరండి ఇది. ఈ కొల్లేరులో మీరు ఎక్కడ చూసినా చుక్క నీరు లేదు, చుక్క నీరు లేదు. ఆగస్టు నుంచి డిసెంబర్ వరకు ఎంతో కొంత వాటర్ ఉంటుంది. తర్వాత ఇలాగే బీడు భూముల్లాగా తయారవుతున్నాయి. ఎక్కడో జరిగిన మొలకల ప్రభావం, వరదల ప్రభావం ఆ వాటర్ అంతా కొల్లేటిలో చేరి కొల్లేరులోకి రావటం, కొల్లేరులోని ఆ వాటర్ అంతా ఒకసారి స్టోరేజ్ అవటం వల్ల ప్రతిసారి కూడా కొల్లేరులో వాటర్ను చూపించి మొలకలకు కార మొలక మొలకలకు గల కారణం కొల్లేరు అని చెప్పి చూపించడం తప్ప ఇప్పుడున్న వాస్తవ పరిస్థితులు అయితే మా కొల్లేటిలో చుక్క నీరు లేదండి. ఒకసారి మీరు గమనించవచ్చు, చుట్టూరు చూడొచ్చు. కానీ ఇదే విషయాన్ని వచ్చే ప్రతి ఒక్కరు కూడా, అధికారులే కానీ పర్యావేత్తలే కానీ ఎవరైనా సరే వచ్చినప్పుడు ఇక్కడ నివసిస్తుంది ఎవరెవరు నివసిస్తున్నారు, జనాభా ఎంతమంది ఉన్నారు, జనాభాతో పాటు పశువులు పశువులు మేపుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అలాగే ఇక్కడున్న పక్షులు ఎంత ఎన్ని ఉన్నాయి, ఈ పక్షులకి ఏంటంటే మనం జీవనోపాధిని కల్పిస్తున్నాం, పక్షులతో పాటు మనుషులు కూడా ఉన్నారని చెప్పి అది గ్రహించి ప్రభుత్వం వారు గవర్నమెంట్ వారు ఎవరైనా సరే మంచి నిర్ణయం తీసుకుంటారని, మంచి నిర్ణయం తీసుకుని మాకు న్యాయం చేకూర్చాలని, అదేవిధంగా నాలాంటి నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించాలని ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా ఎదురు చూస్తున్నాం సార్.